హలో నమస్తే అండి, welcome back to Priyas creative thoughts. ఈ వర్షాకాలానికి వేడిగా అలాగే టేస్టీగా హెల్తీగా ఉండే ధనియాల పొడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దలసరిగా ఒక బాండీ పెట్టుకుని ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక కప్పు శనగపప్పును వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఒక కప్పు మినపగుళ్ళను తీసుకుని రెండు కూడా ఎనిమిది తొమ్మిది నిమిషాల పాటు లోటు ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసి రెండు కప్పుల ధనియాలను వేసి ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి పావు కప్పు నువ్వులను తీసుకుని నువ్వులు చిటపటమనే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా లోటు ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి. ఫ్రై అయిపోయాయి కదా, ఒక ప్లేట్లో తీసి చల్లారనివ్వాలి. కొద్దిగా నెయ్యి వేసి అరవై ఎండుమిరపకాయలు, నాలుగు రబ్బుల కరివేపాకును వేసి క్రిప్సీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి మిగతావన్నీ కూడా వేసుకోవాలి. అంటే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు. ఇందులోకి మూడు వెల్లుల్లిపాయలు వలిచి ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. నిమ్మపండు సైజ్ అంతా చింతపండును తీసుకుని ఫ్రై చేసుకోవాలి. చింతపండు ఇష్టం లేని వాళ్ళు మిక్సీ పట్టేటప్పుడే నిమ్మప్పును వేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అవ్వాయి కదా, ఒక ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని టేస్ట్కి సరిపడగా సాల్టు అలాగే ఇంగువను కూడా వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో వేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇది ఇడ్లీ, దోశ అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఏదైనా ఫ్రై చేసుకున్న కర్రీస్లో కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వర్షాకాలం ఇలా తినండి. Thanks for watching.